ఓం శాంతి. ఏప్రిల్ పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీ బ్రాహ్మణ కులము చాలా సాటిలేనిది. బ్రాహ్మణులైన మీరే జ్ఞాన సంపన్నులు. మీకు జ్ఞానము, విజ్ఞానము మరియు అజ్ఞానముల గురించి తెలుసు. ప్రశ్న: ఏ సహజ పురుషార్థముతో పిల్లలైన మీ మనసు అన్ని విషయాల నుండి తొలగుతూ ఉంటుంది? జవాబు: కేవలం ఆత్మిక కర్తవ్యములో తత్పరులవ్వండి. ఎంతెంత ఆత్మిక సేవ చేస్తూ ఉంటారో అంతగా ఇతర విషయాల నుండి స్వతహాగా మనసు తొలగుతూ ఉంటుంది. రాజ్యాధికారము తీసుకునే పురుషార్థంలో లగ్నమైపోతారు. కానీ ఆత్మిక సేవతో పాటు మీరు రచించిన రచనను కూడా సంభాళించాలి. పాట: ప్రియుని జతలో ఎవరుంటారో. ఓం శాంతి. తండ్రిని ప్రియుడని కూడా అంటారు. ఇప్పుడు తండ్రి ముందు పిల్లలు కూర్చొని ఉన్నారు. మేము ఏ సాధు సన్యాసులు మొదలైన వారి ఎదుట కూర్చోలేదని పిల్లలకు తెలుసు. ఆ తండ్రి జ్ఞానసాగరులు. జ్ఞానము ద్వారానే సద్గతి కలుగుతుంది. జ్ఞానము, విజ్ఞానము, అజ్ఞానమని అంటారు. విజ్ఞానమనగా దేహీ అభిమానులుగా అవ్వడం, స్మృతి యాత్రలో ఉండడం. జ్ఞానమనగా సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం. జ్ఞానము, విజ్ఞానము, అజ్ఞానాల అర్థము మనుషులకు అసలు తెలీదు. ఇప్పుడు మీరు సంగమయుగములోని బ్రాహ్మణులు. మీ ఈ బ్రాహ్మణ కులము సాటిలేనిది, అతీతమైనది. దీనిని గురించి ఇతరులెవ్వరికీ తెలీదు. బ్రాహ్మణులు సంగమయుగములో ఉంటారనే విషయము శాస్త్రాలలో లేనే లేదు. ప్రజాపిత బ్రహ్మ ఉండి వెళ్ళిపోయారని, వారిని ఆదిదేవుడని అంటారని కూడా తెలీదు. ఆదిదేవి జగదంబ అనగా ఎవరో కూడా ప్రపంచానికి తెలీదు. తప్పకుండా బ్రహ్మ ముఖవంశావళికి చెందినదే అయి ఉంటుంది. ఆమె బ్రహ్మకు పత్ని కాదు, దత్తు చేసుకుంటారు కదా. పిల్లలైన మిమ్మల్ని కూడా దత్తు చేసుకుంటారు.
బ్రాహ్మణులను దేవతలని అనరు. ఇక్కడ బ్రహ్మ మందిరం ఉంది. అతడు కూడా మనిషే కదా. బ్రహ్మతో పాటు సరస్వతి కూడా ఉంది. దేవీల మందిరాలు కూడా ఉన్నాయి. అందరూ ఇక్కడ ఉండే మనుషులే కదా. అయితే ఒక్కరి మందిరము నిర్మించబడింది. ప్రజాపితకు అయితే అనేక మంది ప్రజలుంటారు కదా. ఇప్పుడు తయారవుతూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ కులము వృద్ధి చెందుతూ ఉంది. అందరూ దత్తు తీసుకున్న పిల్లలే. ఇప్పుడు మిమ్మల్ని బేహద్ తండ్రి దత్తుపుత్రునిగా చేసుకున్నాడు. బ్రహ్మ కూడా బేహద్ తండ్రి కుమారుడే. ఇతనికి కూడా వారసత్వము వారి ద్వారానే లభిస్తుంది. పౌత్రులైన మీకు కూడా వారసత్వము వారి నుండే లభిస్తుంది. జ్ఞానము ఎవరి వద్ద లేనే లేదు. ఎందుకంటే జ్ఞానసాగరులు ఒక్కరే. ఆ తండ్రి ఎంతవరకు రారో అంతవరకు ఎవ్వరికీ సద్గతి జరగదు. మీరిప్పుడు సద్గతి కొరకు భక్తి నుండి జ్ఞానములోకి వచ్చారు. సత్యయుగాన్ని సద్గతని అంటారు. కలియుగాన్ని దుర్గతి అని అంటారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యము. సద్గతిని రామరాజ్యమని కూడా అంటారు. సూర్యవంశీయులని కూడా అంటారు. వాస్తవిక పేరు సూర్యవంశీయులు, చంద్రవంశీయులు. మనమే సూర్యవంశీయులుగా ఉండినామని, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని మీకు తెలుసు. ఈ జ్ఞానము ఏ శాస్త్రాలలోనూ లేదు. ఎందుకంటే శాస్త్రాలు భక్తి మార్గములోనివి. అవన్నీ వినాశనమైపోతాయి. ఇక్కడి నుండి ఆత్మలు ఏ ఏ సంస్కారాలు తీసుకెళ్తారో అక్కడ వాటితో అన్నీ తయారు చేస్తారు. మీలో కూడా రాజ్యాధికారపు సంస్కారము నింపబడుతుంది. మీరు రాజ్యపాలన చేస్తారు. విజ్ఞానవేత్తలు ఆ రాజ్యములోకి వచ్చి వారు ఏ నైపుణ్యము నేర్చుకున్నారో ఆ పనినే చేస్తారు. సూర్యవంశ చంద్రవంశ రాజ్యములోకి తప్పకుండా వెళ్తారు. వారిలో కేవలం సైన్స్ జ్ఞానము మాత్రమే ఉంటుంది. వారు ఆ సంస్కారాన్ని తీసుకెళ్తారు. అది కూడా సంస్కారమే. వారు కూడా పురుషార్థము చేస్తారు.
వారి వద్ద ఆ విద్య ఉంటుంది. మీ వద్ద ఏ ఇతర విద్య లేదు. మీరు తండ్రి నుండి రాజ్యాధికారాన్ని తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలు చేసే వారిలో ఆ సంస్కారాలు ఉంటాయి కదా. ఎంత గందరగోళంగా ఉంటుంది. కానీ ఎంతవరకు వానప్రస్థ స్థితి రాదో అంతవరకు గృహస్థ వ్యవహారాలు కూడా సంభాళిస్తూ ఉండాలి. లేనిచో పిల్లలను ఎవరు సంభాళిస్తారు? అందరూ వచ్చి ఇక్కడ ఎలా ఉంటారు? ఈ సేవలో పూర్తిగా నిమగ్నమవుతే అది తొలగిపోతుందని అంటారు. మీ రచనను కూడా తప్పకుండా సంభాళించాల్సి వస్తుంది. ఎవరైనా మంచి రీతిగా ఆత్మిక సేవలో నిమగ్నమవుతే అందరి నుండి స్వతహాగానే వారి మనసు తొలగిపోతుంది. ఈ ఆత్మిక సేవలో ఎంత ఎక్కువసేపు వినియోగిస్తే అంత మంచిదని భావిస్తారు. పతితుల నుండి పావనంగా అయ్యే దారి తెలిపేందుకు తండ్రి వచ్చారు. కనుక పిల్లలు కూడా ఈ సేవ చెయ్యాలి. ప్రతి ఒక్కరి లెక్కాచారాన్ని చూస్తారు. అనంతమైన తండ్రి కేవలం పతితుల నుండి పావనంగా అయ్యేందుకు మతమునిస్తారు. వారు పావనంగా అయ్యే మార్గము తెలుపుతారు. పోతే పాలన పోషణ చేయడం, సలహా ఇవ్వడం ఇవన్నీ ఇతని కర్తవ్యాలు. శివబాబా చెప్తున్నారు, వ్యాపార ఉద్యోగ విషయాలేవి నన్ను అడగరాదు. పతితుల నుండి పావనంగా చేసేందుకు రండి అని మీరు నన్ను పిలిచారు. నేను ఇతని ద్వారా మిమ్మల్ని పావనంగా చేస్తున్నాను. ఇతడు కూడా తండ్రే. ఇతని మతను మతమును అనుసరించాల్సి ఉంటుంది. వారిది ఆత్మిక మతము, ఇతనిది భౌతిక మతము. ఇతనిపై కూడా ఎంత బాధ్యత ఉంటుంది. ఈ బ్రహ్మ కూడా శివబాబా ఒక్కరినే స్మృతి చేయమని తండ్రి ఆజ్ఞ అని చెప్తారు. తండ్రి మతమును సదా అనుసరించండి. పోతే పిల్లలు ఏదైనా అడగాలనుకుంటే ఉద్యోగ వ్యాపారాదులలో ఎలా నడుచుకోవాలో అడగవలసి వస్తే ఆ విషయాలను ఈ సాకార బాబా చాలా బాగా అర్థం చేయించగలడు. ఇతడు అనుభవి కనుక తెలుపుతూ ఉంటాడు.
ఇతనిని చూసి అందరూ నేర్చుకోవాలి. ఇతడు నేర్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే అందరికంటే ముందు ఇతనే ఉంటాడు. తుఫానులన్నీ మొదట ఇతని వద్దకే వస్తాయి. కనుక అందరికంటే రుస్తుం బలశాలి ఇతడే. అందుకే ఇతడు ఉన్నతమైన పదవిని కూడా పొందుతాడు. మాయ రుస్తుమై యుద్ధం చేస్తుంది. ఇతడు వెంటనే ఒక్క క్షణములో అన్నీ వదిలేశాడు. ఇతనికి ఆ పాత్ర ఉండినది. బాబా ఇతనితో అలా చేయించారు. చేసి చేయించేవారు వారే కదా. సాక్షాత్కారమైన వెంటనే సంతోషంగా సర్వస్వము వదిలేశాడు. ఇప్పుడు మనము విశ్వానికి అధికారులుగా అవుతాము. విలువలేని ఈ వస్తువులను మనము ఏం చేసుకుంటాము? వినాశన సాక్షాత్కారము కూడా చేయించారు. ఈ పాత ప్రపంచము వినాశనమవుతుందని అర్థం చేసుకున్నాడు. రాజ్య పదవి మళ్ళీ లభిస్తుందని తెలుసుకున్న వెంటనే అన్నీ వదిలేశాడు. ఇప్పుడు తండ్రి మతమును అనుసరించాలి. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి. డ్రామానుసారము భట్టి తయారవ్వవలసి ఉండినది. ఇంతమంది ఎందుకు పారిపోయి వచ్చారో మనుషులకు అర్థం కాదు. ఇతడు ఏ సాధు సత్పురుషుడు కాదు. ఇతను చాలా సాధారణ వ్యక్తి. ఇతడు ఎవ్వరినీ బలవంతంగా తీసుకుపోలేదు. కృష్ణుడికి ఏ చరిత్ర లేదు. మనుష్యమాత్రులకు ఏ మహిమ లేదు. మహిమ అంతా ఒక్క తండ్రిది మాత్రమే. ఆ తండ్రే వచ్చి అందరికీ సుఖమునిస్తారు, మీతో మాట్లాడతారు. మీరు ఎవరి వద్దకు వచ్చారు? మీ బుద్ధి అక్కడకు కూడా పోతుంది, ఇక్కడకు కూడా వస్తుంది. ఎందుకంటే అక్కడ నివసించే శివబాబా ఇప్పుడు ఇతనిలో వచ్చాడని తెలుసు. తండ్రి నుండి మనకు స్వర్గవారసత్వము లభిస్తుంది. కలియుగము తర్వాత స్వర్గము తప్పకుండా వస్తుంది.
కృష్ణుడు కూడా తండ్రి నుండి వారసత్వము తీసుకొని వెళ్ళి రాజ్యపాలన చేస్తాడు. ఇందులో చరిత్ర మాటే లేదు. రాజు వద్ద శ్రీకృష్ణుడు కూడా రాకుమారినిగా జన్మ తీసుకుంటాడు. పాఠశాలకు వెళ్ళి చదువుకొని పెద్దవాడైన తర్వాత సింహాసనాన్ని తీసుకుంటాడు. ఇందులో గొప్పతనము గాని చరిత్ర గాని ఏదీ లేదు. అత్యంత ఉన్నతమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. మహిమ కూడా వారిదే. ఇతడు కూడా వారి పరిచయాన్నే ఇస్తాడు. శివబాబా నేను చెప్తున్నానని చెప్తే మనుషులు ఇతడు చెప్తున్నట్లు భావిస్తారు. ఈ విషయాలు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. మనుషులను ఎప్పుడూ భగవంతుడని అనరు. నిరాకార శివబాబా ఒక్కరే భగవంతుడు. పరంధామంలో ఉంటారు. మీ బుద్ధి పైకి కూడా పోతుంది, మళ్ళీ కిందకు కూడా వస్తుంది. బాబా దూరదేశము నుండి పరాయి దేశంలోకి వచ్చి మనల్ని చదివించి వెళ్ళిపోతాడు. నేను ఒక్క సెకండులో వస్తానని, నాకు సమయము పట్టదని వారే స్వయంగా చెప్తున్నారు. ఆత్మ కూడా ఒక్క సెకండులో ఒక శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి వెళ్తుంది. ఆత్మను ఎవ్వరూ చూడలేరు. అది చాలా తీక్షణమైనది. సెకండులో జీవన్ముక్తి అనే మహిమ కూడా ఉంది. రావణ రాజ్యాన్ని జీవన బంధన రాజ్యమని అంటారు. పుత్రుడు జన్మిస్తూనే తండ్రి ఆస్తి లభిస్తుంది. మీరు కూడా తండ్రిని గుర్తించారు. స్వర్గానికి అధికారులుగా అయ్యారు. అయితే అందులో పదవులు పురుషార్థానుసారము నెంబరువారుగా ఉంటాయి. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇరువురు తండ్రులున్నారు. ఒకరేమో లౌకిక తండ్రి, మరొకరేమో పారలౌకిక తండ్రి. దుఃఖములో అందరూ స్మృతి చేస్తారు, సుఖములో ఎవ్వరూ స్మృతి చెయ్యరు. భారతీయులమైన మనము సుఖములో ఉన్నప్పుడు సత్యయుగములో ఎవ్వరినీ స్మృతి చేయలేదని మీకు తెలుసు.
మళ్ళీ మనము ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నాము. ఆత్మలో మలినము ఏర్పడే కొద్దీ డిగ్రీ తగ్గిపోతూ వస్తుంది. పదహారు కళా సంపూర్ణులుగా ఉంటారు. తరువాత రెండు కళలు తగ్గిపోతాయి. తక్కువ మార్కులతో పాసైనందున రాముని చేతిలో బాణము చూపించారు. అంతేకాని ధనస్సును విరుచుట మొదలైనవేవీ లేవు. బాణము గుర్తుగా ఇవ్వబడింది. ఇవన్నీ భక్తి మార్గములోని విషయాలు. భక్తిలో మనుషులు ఎంతగానో తిరుగుతూ వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు మీకు జ్ఞానము లభించింది కనుక వెతుకుట తిరుగుట సమాప్తమైపోతుంది. ఓ శివబాబా అని అనడం ఇది బాధతో పిలిచే శబ్దము. మీరు అలా పిలవరాదు. తండ్రిని స్మృతి చేయాలి. అరుస్తూ పిలిస్తే అది భక్తిలోని అంశమైపోతుంది. ఓ భగవంతుడా అని పిలవడం కూడా భక్తిలో అలవాటైన శబ్దము. ఓ భగవంతుడా అని స్మృతి చేయమని బాబా చెప్పలేదు. అంతర్ముఖులుగా అయ్యి నన్ను స్మృతి చేయమన్నారు. స్మరణ కూడా చేయరాదు. స్మరణ కూడా భక్తి మార్గములోని పదమే. మీకు తండ్రి పరిచయము లభించింది. ఇప్పుడు తండ్రి శ్రీమతాన్ని అనుసరించండి. ఎలా లౌకిక పిల్లలు తమ దేహధారి తండ్రులను స్మృతి చేస్తారో అలా మీరు కూడా నన్ను స్మృతి చేయండి. స్వయం దేహాభిమానంలో ఉండడం వలన దేహధారి తండ్రినే స్మృతి చేస్తారు. పారలౌకిక తండ్రి అయితే దేహి అభిమాని. ఇతనిలో వచ్చిన వారు దేహాభిమానులుగా అవ్వరు. మీకు జ్ఞానమిచ్చేందుకు నేను దీనిని అప్పుగా తీసుకున్నానని చెప్తున్నారు. నేను జ్ఞానసాగరుడను. అయితే నేను జ్ఞానం ఎలా ఇవ్వాలి? మీరు గర్భములో ప్రవేశిస్తారు. నేను గర్భములో ప్రవేశించను. నేను వచ్చిపోయే విధానము భిన్నమైనది. తండ్రి ఇతనిలో వస్తారు. ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటారు కూడా. అయితే ఎలా చేస్తారు? ప్రేరణ ఏమైనా ఇస్తారా? నేను సాధారణ శరీరంలో వస్తానని తండ్రి చెప్తున్నారు.
అతనికి బ్రహ్మ అని పేరు పెట్టాను, ఎందుకంటే సన్యసిస్తాడు కదా. ఇప్పుడే బ్రాహ్మణుల మాల తయారవ్వజాలదని పిల్లలైనా మీకు తెలుసు. ఎందుకంటే వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఫైనల్గా బ్రాహ్మణులైనప్పుడు రుద్రమాల తయారవుతుంది. తర్వాత విష్ణుమాలలోకి వెళ్తారు. మాలలో వచ్చేందుకు స్మృతియాత్ర చేయాలి. మనమే మొదట సతోప్రధానంగా ఉండేవారమని, తర్వాత సతో రజో తమోలోకి వస్తామని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. హంసోకు కూడా అర్థముంది కదా. ఓం అర్థము వేరే. ఓం అనగా ఆత్మ. ఆత్మనే నేనే దేవత క్షత్రియ అని చెప్తుంది. అయితే వారు హంసోకు అర్థము ఆత్మనే పరమాత్మ అని చెప్తారు. ఓం అను పదానికి హంసో అను పదానికి మీరు చెప్పే అర్థాలు పూర్తి వేరుగా ఉంటాయి. మనము ఆత్మలము, వివిధ వర్ణాలలో వస్తాము. మొదట దేవతలు క్షత్రియులుగా అవుతాము. అంతేకాని ఆత్మనే పరమాత్మ కాదు. పూర్తి జ్ఞానము లేనందున అర్థాన్ని తికమక చేసేశారు. అహం బ్రహ్మస్మి అని అనడం కూడా తప్పే. తండ్రి చెప్తున్నారు, నేను ప్రపంచానికి యజమానిగా అవ్వను. దీనికి అధికారులు మీరే. విశ్వానికి కూడా మీరు అధికారులుగా అవుతారు. ఆత్మలైన మీరు ఈ రచనకు యజమానులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి కొత్త కొత్త విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. భక్తి ఏం చెప్తుందో, జ్ఞానము ఏం చెప్తుందో వివరిస్తారు. భక్తి మార్గములో మందిరాలు కట్టించారు, జపతపాలు చేశారు, ఇలా ధనము నాశనము చేశారు. మీ మందిరాలను చాలామంది లూటీ చేశారు. ఇది కూడా డ్రామాలోని పాత్ర. మళ్ళీ వారి నుండే వాపస్ లభిస్తుంది. ఇప్పుడు ఎంత ఇస్తున్నారో చూడండి. రోజురోజుకు పెంచుతూ ఉంటారు. వీరు కూడా తీసుకుంటూ ఉంటారు. వారు ఎంత తీసుకున్నారో అదంతా పూర్తిగా ఇచ్చేస్తారు. మీ ధనము ఎవరు తిన్నారో వారు జీర్ణము చేసుకోలేరు.
భారతదేశము అవినాశీ ఖండము కదా. తండ్రి జన్మస్థానము. తండ్రి ఇక్కడే వస్తారు. తండ్రి జన్మించిన దేశము నుండే తీసుకోపో తీసుకుపోతే వాపస్ ఇవ్వవలసి వస్తుంది. సమయానికి ఎలా లభిస్తుందో చూడండి. ఈ విషయాలన్నీ మీకు తెలుసు, వారికేమాత్రము తెలీదు. వినాశనము ఎప్పుడు వస్తుందో తెలీదు. ప్రభుత్వము వారు కూడా ఈ విషయాలు అంగీకరించరు. డ్రామాలో రచింపబడి ఉంది. అప్పు తీసుకుంటూనే ఉంటారు, అనగా వారు వాపస్ ఇస్తున్నారు. మన రాజధాని నుండి చాలా ధనము తీసుకెళ్లారని మీకు తెలుసు. అది మళ్ళీ ఇస్తున్నారు. మీకు ఏ విషయానికి చింత లేదు. కేవలం తండ్రిని స్మృతి చెయ్యాలనే చింత మాత్రము ఉంటుంది. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. జ్ఞానమైతే చాలా సులభము. ఇప్పుడు ఎవరు ఎంత పురుషార్థం చేయాలో చేయండి. శ్రీమతము లభిస్తూనే ఉంటుంది. అవినాశీ సర్జన్తో ప్రతి విషయంలో సలహా తీసుకోవలసి వస్తుంది. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఎంత సమయము లభిస్తే అంత సమయము ఈ ఆత్మిక వ్యాపారము చేస్తూ ఉండాలి. ఆత్మిక వ్యాపారము చేసే సంస్కారాన్ని అలవర్చుకోవాలి. పతితులను పావనంగా చేసే సేవ చెయ్యాలి. రెండో పాయింట్, అంతర్ముఖులుగా అయ్యి తండ్రిని స్మృతి చేయాలి. నోటి నుండి ఓ భగవంతుడా అను శబ్దము రాకూడదు. ఎలాగైతే తండ్రికి అహంకారము లేదో అలా మీరు కూడా నిరహంకారులుగా అవ్వాలి. వరదానము: మనసా సంకల్పము లేక వృత్తి ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ భవ.
వివరణ: ఎలాగైతే ఈ రోజుల్లో స్థూలమైన సాధనాల ద్వారా గులాబీ, చందనము మరియు భిన్న భిన్న ప్రకారాల సుగంధాన్ని వ్యాపింపచేస్తారో, అలా మీరు శివశక్తి కంబైండ్గా అయ్యి మనసా సంకల్పము మరియు వృత్తి ద్వారా సుఖము, శాంతి, ప్రేమ, ఆనందాల సు సుగంధాన్ని వ్యాపింపచేయండి. ప్రతిరోజు అమృతవేళలో రకరకాల శ్రేష్టమైన వైబ్రేషన్లను ఫౌంటైన్ వలె ఆత్మలపై పన్నీరును చల్లండి. కేవలం సంకల్పం యొక్క ఆటోమేటిక్ స్విచ్ను ఆన్ చేశారంటే విశ్వంలోని అశుద్ధ వృత్తుల దుర్గంధము సమాప్తమైపోతుంది. స్లోగన్: సుఖదాత ద్వారా సుఖము యొక్క భండారము ప్రాప్తి అవ్వడమే వారి ప్రేమకు గుర్తు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: శక్తుల శక్తి ఎంత ఉందో అంతే విశాలమైన శక్తి పాండవులకు కూడా ఉంది. అందువలన చతుర్భుజ రూపాన్ని చూపించారు. శక్తులు మరియు పాండవులు వీరు వీరిరువురి కంబైన్డ్ రూపము ద్వారానే విశ్వసేవ యొక్క కార్యములో సఫలత ప్రాప్తిస్తుంది. అందువలన సదా పరస్పరము ఒకరికొకరు సహయోగులుగా అయి ఉండండి. బాధ్యతా కిరీటము సదా ధరించి ఉండాలి. ఓం శాంతి.